హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు morning Lakshmipati sarees video release అయింది. అందులో ముప్పై డిజైన్లు అయితే వీడియో రిలీజ్ చేశాను. మిగిలిన ముప్పై డిజైన్లు ఈ వీడియోలో రిలీజ్ చేస్తున్నాను. సిక్స్టీ డిజైన్స్ అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. వాట్సాప్ స్టేటస్లో ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడం లేదు. వెబ్సైట్ ద్వారా మాత్రం మీరు పర్చేజింగ్ చేసుకోవాలి. వెబ్సైట్లో మిస్టేక్ శారీస్ కలెక్షన్ అనేటటువంటి హెడ్డింగ్లో laxmipati బ్రాండెడ్ శారీస్ అని ఉంటాయి. మీరు ఆ క్యాటలాగ్ క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి శారీస్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. రెండు శారీస్ తర్వాత మూడో శారీ నుండి ఎన్ని శారీస్ అయినా పర్చేజింగ్ చేయండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది కొత్తగా మనం పెట్టాము. సో మంచి బెనిఫిట్ కదా, చాలా హ్యాపీగా ఉంది చెప్పడానికి నాకు, వినే మీకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. రేంజ్ లో కలర్ కాంబినేషన్ బ్రిక్ కలర్. ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయలు మేడం. సేమ్ ఇది ప్రొడక్ట్ కోడ్ చెప్పలేదు కదా, సిడి ఫిఫ్టీ, సిడి ఫిఫ్టీ దీని ప్రొడక్ట్ కోడ్ సిడి ఫిఫ్టీ వన్. ఇదే ప్రొడక్ట్ కోడ్తో మనకి ఉంటుందన్నమాట. C D fifty two, C D fifty two. ఏంటి సార్ అసలు ఓపెన్ చేయట్లేదు అని అంటున్నారా? సరేనండి, ఓపెన్ చేస్తాను. ఏం లేదు, కొద్దిగా బిజీగా ఉండటం వల్ల వీడియోలు కూడా చేయట్లేదు. గత వారం రోజుల నుంచి నేను యూట్యూబ్ వీడియోలు కూడా రిలీజ్ చేయట్లేదు కదా, కారణం అయితే ఇదేనమాట. చూడండి, మనం ఎక్కువ హోల్సేల్గా చేస్తామండి. అవకాశం ఉన్నంత వరకే మనం రిటైల్ చేస్తాం, ఆ విషయం మీకు తెలుసు. దేవుడి దయ వల్ల కొద్దిగా ఈ శ్రావణ మాసంలో రీసెల్లర్స్ అందరూ కూడా సబ్స్క్రైబర్స్కి ముందుగా నేను అందరికీ thanks చెప్పాలండి. ఎందుకంటే ఎప్పటి నుంచో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తున్నారు, ఒకటి రెండు కొనుక్కుంటున్నారు, అది హ్యాపీగా బాగుందని నాకు వాట్సాప్లో అప్డేట్ రివ్యూ ఇస్తున్నారు. మొన్న శ్రావణ మాసంలో రీసెల్లర్స్ వచ్చారండి. వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టచ్చు. చక్కగా వాళ్ళు వచ్చి అన్ని రకాలు కొన్నారు. Saris, tops, blouse bundles, bed sheets, మన దగ్గర అన్ని కలెక్షన్ ఉంటాయి. నేను వీడియోలో అయితే ఇవే చేస్తాను కానీ అన్నీ ఉంటాయి కాబట్టి మన దగ్గర వాళ్ళైతే చాలా హ్యాపీగా కొన్నారు. మీ దగ్గర ఇంత వెరైటీ ఉండిద్దని కూడా మేము అనుకోలేదండి అని అన్నారు. సో అందుకే ఒకసారి అందరికీ చెప్తున్నాను, రీసెలర్స్ ఏ మాత్రం అవకాశం ఉన్నా షాపును విజిట్ చేయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్యూర్ శారీస్ అండి. Fifteen hundred, two thousand, three thousand, four thousand saris ఉంటాయి కదా. సింగిల్ హోల్సేల్ ప్రైస్ అనేది మన ఎంఆర్పి ఉంటుంది. మన షాప్లో సిస్టమ్ చెప్తున్నాను, ఎంఆర్పి ఉంటుంది. మీరు మినిమం టెన్ శారీస్ ఒకే ఐటమ్ తీసుకోవాలని తక్కువ రేటుకి సంబంధించిన వాటిలో అయితే కండిషన్ ఉంటుంది. వాటిలో కండిషన్ అనేది ఎలా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. మీకు నచ్చినటువంటి పీసు తీసుకోవచ్చు, దాని మీద మీకు స్పెషల్ ప్రైస్ ఉంటుంది. అయితే మినిమం బిల్ టెన్ థౌజండ్ చేయాలి. మీరు ఒకటి తీసుకొని నేను రీసెలర్ రీసేల్ పర్పస్ కదండి కొద్దిగా తగ్గించను అంటే మాత్రం తగ్గించను. మినిమం బిల్లు టెన్ థౌజండ్ చేస్తేనే, టెన్ థౌజండ్ చేస్తే నేను దాని మీద మీకు మార్జిన్ అనేది కొద్దిగా తగ్గిస్తాను. మనం చేసేది కూడా చాలా లోయెస్ట్ ప్రాఫిట్, కాంపిటేటివ్ ప్రైస్ మీకు తెలుసు. సెట్ వైజ్ తీసుకుంటే ఇంకొద్దిగా తేడా ఉంది. సో ప్యూర్ శారీస్ కావాలన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి అని నేను లోగడ వీడియోలో చెప్పాను, అలాగే వచ్చారు. ఇప్పటికీ కూడా చెప్తున్నాను, ప్యూర్ శారీస్ కావాలన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. ఎంఆర్పి మీద మినిమం టెన్ థౌసండ్ బిల్ చేసే వాళ్ళకి నేను స్పెషల్గా మీకు రీసెలర్కి ఇంకా వేరియేషన్ అనేది ఇస్తాను. చూడండి, శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ క్రేప్ బ్లౌజ్ ఇచ్చాడు, బ్రిక్ కలర్, నాలుగు వందల రూపాయలు. ఇవన్నీ కూడా నాలుగు వందలు. రెడ్ కలర్ కాంబినేషన్, ఈ విధంగా బాందిని ప్యాటర్న్ తీసుకున్నాడు. కాస్ట్ నాలుగు వందల రూపాయలు. C D fifty three, yellow and రెడ్లే వచ్చినాయి కదా, అవునండి, ఎందులో అన్ని రెడ్లే వచ్చినాయి, yellow and red. C D fifty four, కాకపోతే ఎల్లో అండ్ రెడ్లు వచ్చిన ప్యాటర్న్స్ మారిపోయినాయండి. బాందినీలు, లహరీలు చూడండి ఇది ఎంత బాగుందో, ఈ విధంగా అయితే ఉంటుంది. బ్యాంబర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసాడు. Next C D fifty five, blue colour combination, lehari pattern, yellow colour bandhani. C D fifty six ఈ విధంగా. C D fifty seven, red colour combination. ఇక్కడ మనకి బార్డర్ ఉంది చూడండి, ఇది వీవింగ్ లైన్స్ అన్నమాట, ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ లైన్స్. చాలా వెయిట్లెస్ వస్తుంది fabric, shimmer fabric. C D fifty eight, C D fifty eight. ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయల రేంజ్కి సంబంధించింది. అలాగే నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల్లో కూడా మనకి డిజైన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ వెబ్సైట్ ద్వారా మిస్టేక్ సారీస్ కలెక్షన్లో laxmipati బ్రాండెడ్ కేటలాగ్లో మీరు పర్చేసింగ్ చేసుకోవాలి. వీడియో కాల్ ముందుగా స్లాట్ బుక్ చేసుకోండి మేడం. వెంటనే చేసేసి సార్ వీడియో కాల్ మేము పర్చేసింగ్ చేస్తాము, ఒక పది శారీస్ కావాలి, ఒక ట్వంటీ శారీస్ కావాలి అని అడుగుతున్నారు కదా, స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఎందుకంటే ముందుగా స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మా వాళ్ళు వీడియో కాల్ చేస్తూ ఉంటారు. మీకు వెంటనే కావాలంటే సాధ్యపడదు. సో స్లాట్ అయితే కంపల్సరీ బుక్ చేసుకోండి. ఐదు వందల రూపాయల రేంజ్ సిడి లెవెన్ అండి. పొద్దున వీడియోలో సిడి టెన్ వరకు రిలీజ్ చేశాను కదా, ఇది సిడి లెవెన్ ఐదు వందల రూపాయలు. బ్రాసో రెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ శారీ యాక్చువల్గా మనకి మిస్టేక్ గ్రేడ్లో వచ్చింది కాబట్టి ఐదు వందల రూపాయలకైతే వస్తుంది. ఎక్కడైనా ఏదైనా ఉందా అని చూస్తున్నానండి, ఎందుకంటే కాస్ట్లీ శారీ కదా మనకి ఇచ్చేసాడు. సో ఏమన్నా ఉందా అని చూస్తున్నాను ఇలా ఓపెన్ చేసి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఇక్కడ మిస్టేక్ అనేది వీవింగ్ అనేది వచ్చింది చూడండి, ఈ విధంగా ఉంది. ఐదు వందల రూపాయలు చెక్స్ బ్లౌజ్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా వెయిట్లెస్ అండి, చాలా వెయిట్లెస్. ఐదు వందల రూపాయలు చెప్పాను కదా, మంచి బెనిఫిట్. రెండు సారీస్ తర్వాత మూడో సారీ నుండి మీరు ఎన్నైనా కొనుక్కోండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది కూడా మనకి సిడి ట్వెల్వ్ C D twelve satin border అయితే వచ్చేసింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇంకా laxmipati గురించి నేను చెప్పేది ఏం కాదండి. ఇదిగోండి చిన్న హోల్ లాగా వచ్చింది ఇక్కడ చూడండి, చిన్న హోల్ లాగా వచ్చింది. ఇంకా ఎక్కడైనా ఉందేమో చూస్తాను, ఎందుకంటే ఎక్కడ రాలేదు. చాలా శారీస్కి ఏమీ రావట్లేదు, కానీ మనకు రావడం మిస్టేక్ శారీస్ కాబట్టి ఏదైనా వచ్చినా మనం చేయగలిగేది ఏం లేదు. ఇదిగోండి, ఇది మీరు ఒరిజినల్ laxmipati కాదా అనుకుంటారేమో. ఇదిగోండి, ఇది laxmipati. ఇది లేనంత మాత్రాన laxmipati కానట్టు కాదు. ఫ్యాబ్రిక్ చూసి మనం ఐడెంటిఫై చేయొచ్చు ఇది laxmipati కాదా అని. ఎంత ఉంటుందండి? సెవెంటీన్ హండ్రెడ్ ఎబో ఈ శారీ. మేడం చూడండి ఎంత నలిగిపోయి ఉందో శారీ. కొంతమంది ఏంటంటే ఇంత నలిగింది కదా అసలు ఇది ఒరిజినల్ లక్ష్మీపతినా, ఇది laxmipati శారీనేనా అనుకోవచ్చు. అందుకే నేను ఇంత అండర్లైన్ చేసి మాట్లాడుతున్నాను. మీరు ఒకటే తీసుకోండి, లేకపోతే రెండే తీసుకోండి, laxmipati అని నమ్మకం ఉంటేనే తీసుకోండి. laxmipati కాదని మీరు ప్రూఫ్ చేయండి, నేనైతే laxmipati అని ప్రూఫ్ చేస్తాను. ఇదిగోండి C D thirteen super pattern. Patterns అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్. చూడండి ఎంత బాగుందో. ఇంకా బ్లౌజ్ కూడా చూపిసేస్తాను. ఇదిగోండి గ్రీన్ కలర్. ఓపెన్ చేయట్లేదు మేడం, వీడియో లెంత్ అయిపోతుంది. ఇదిగోండి brinjal colour, crepe fabric madam. ఇది పాయిల్ ప్రింట్. ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు, పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా ఇదిగోండి. శారీ వ్యూ అయితే ఈ విధంగా ఇచ్చాను ఇచ్చాడు. ఇది టిష్యూ బ్లౌజ్ మేడం. ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. మార్కెట్లో నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు కూడా వచ్చినాయి. వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉన్నప్పుడు మనం షాపులో సేల్ చేసాం జిమ్మిచూ. ఇమిటేషన్ వచ్చిన తర్వాత ఆపేసామండి. అవును, నేనైతే ఇప్పుడు జిమ్మిచూ శారీస్ తెప్పించడం లేదు, ఎందుకంటే మరీ లీస్ట్ క్వాలిటీలు అయితే నేను అమ్మనండి. మనకి ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఆశ ఎక్కువ అనుకోవద్దండి. తక్కువ రేటు కావాలి, ఎక్కువ క్వాలిటీ కావాలి, అలాంటి ఐటమే నేను తీసుకొచ్చి అమ్ముతాను. లేదనుకోండి వదిలేస్తాను. మన కస్టమర్కి రీసెలర్స్కి ప్రాఫిట్ రావాలంటే ఇలాంటి బ్రాండెడ్ శారీస్ అమ్మితే ప్రాఫిట్ వస్తుంది. అన్బ్రాండెడ్ శారీస్ అమ్మేసి నేను ఇచ్చేసాను అనుకోండి, వాళ్ళకి ఎలా ప్రాఫిట్ వస్తుంది? మేడం ఇంకోటి ఏంటంటే ఇదిగోండి, ఇది పాయిల్ ప్రింట్ కాదు, ఇదిగోండి లేస్ అటాచ్ చేశాడు. ఇక్కడ మనకు ఊడిపోయింది. జస్ట్ ఏం లేదని మనం కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదే రిమార్క్ నాకు తెలిసి. శారీ వ్యూ చూసేద్దాం. చూడండి ఎంత బాగుందో జిమ్మిచూ. ఇది ప్యూర్ జిమ్మిచూ అండి, ఇమిటేషన్ జిమ్మిచూ కాదు. లక్ష్మీపతిలో వచ్చేటటువంటి ఏ ఫ్యాబ్రిక్ అయినా హెవీ క్వాలిటీ మాత్రమే యూజ్ చేస్తాడు వాడు. ఇమిటేషన్లు కానీ తక్కువ క్వాలిటీలు కానీ యూజ్ చేయడు. చూడండి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడు. సూపర్గా ఉందండి అసలు. శారీ అయితే చాలా బాగుంది. ఐదు వందల రూపాయలు. మరి ఏంటండి రీసెలర్కి ఏంటి అని అంటారా? వీడియో కాల్లో మీకు ఎటు చెప్తానుగా, ట్వంటీ శారీస్ తీసుకుంటే ఇంత, థర్టీ శారీస్ తీసుకుంటే ఇంత అని. ఇదే కాస్ట్ కాదు. ఇదిగోండి త్రీ శా టూ శారీస్ తర్వాత మీరు ఎన్నైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఐదు వందల రూపాయల రేంజ్లో సంబంధించినటువంటి శారీస్. మేడం రెండు శారీస్ తర్వాత మూడో శారీ నుండి అని అంటున్నాను కదా, లక్ష్మీపతినే కాదు, మన వెబ్సైట్లో ఏదైనా సరే, మన వెబ్సైట్లో ఏదైనా మీరు పర్చేజింగ్ చేసుకోవచ్చు. అయితే కొద్దిగా కలెక్షన్ అయితే తక్కువగా ఉంది, వెబ్సైట్లో ఎక్కువ కలెక్షన్ అయితే లేదండి. అది కూడా రీజన్ చెప్పాను. పది రోజుల నుంచి నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయట్లేదు, మనకి యూట్యూబ్ వీడియోలు కూడా చేయట్లేదు, అది కూడా చెప్పాను కదా. ఇంకొక రెండు రోజులండి, ఈ రెండు రోజుల్లో ఫోటోషూట్ జరుగుతుంది. అబ్బా కలెక్షన్ ఉందండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు మార్కెట్లో రిటైల్ ప్రైస్ ఉన్నటువంటి టిష్యూ శారీ మన దగ్గర వెయ్యి రూపాయలు. అలాంటి క్వాలిటీలు, అలా వే రేటు వేరియేషన్ ఉన్నటువంటి ఐటమ్స్ చాలా వచ్చినాయి. అవన్నీ కూడా నేను చెప్పేసి నోరు ఊరించడం కాదు, నేను వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తాను. చూడండి బెనారసి బార్డర్. మన దగ్గర మిస్టేక్ శారీసే కాదండి, బ్రాండెడ్ శారీస్, ఫ్రెష్ క్యాటలాగ్స్ కూడా ఉంటాయి. ఫ్రెష్ క్యాటలాగ్స్ మేము ఎక్కువ అమ్ముతాము, వీడియోలో మాత్రం ఎక్కువ మిస్టేక్ శారీసే చేస్తాము. ఇదిగోండి మనకి ఈ శారీ ఉందండి, laxmipati ఇలా ఫోటో వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంత అండి? మన దగ్గర హోల్సేల్ ప్రైస్ పదమూడు వందల రూపాయలు. ఇదిగోండి వాడిచ్చే కవర్ కూడా laxmipati లోగోతోనే ఇస్తాడు. మీకు ఇలా ఫ్రెష్ శారీస్ ఉంటాయి. దీని కాస్ట్ ఎంత స్టార్టింగ్ అంటే ఇక్కడ జస్ట్ పైపింగ్ బార్డర్ ఇస్తేనే థర్టీన్ హండ్రెడ్ అండి, మనకి ప్యాచ్ బార్డర్ కూడా ఇవ్వలేదు. అలాగే సుభాష్ కూడా అంతేనండి. ఇదిగోండి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది సుభాష్. చూడండి క్యాట్లాగ్స్ ఎలా వచ్చినాయో. సుభాష్ క్యాట్లాగ్స్ ఎంత బాగున్నాయి అంటే డిజిటల్ ప్రింట్లు. ఈ విధంగా మనకి క్యాట్లాగ్స్ వచ్చినాయండి, డిజిటల్ ప్రింట్లు. మార్కెట్ ప్రైస్ కంటే మన దగ్గర ఎంత తక్కువ మీ అందరికీ తెలుసు. నేను ఇవి వెబ్సైట్లో అప్లోడ్ చేయను, ఎక్కువ ఆన్లైన్లో కూడా నేను అనేది ఇవి షేర్ చేయను, ఎందుకంటే ఇవి ఎక్కువ మన షోరూంలోనే ఉంటుంది. చాలామంది కూడా అడుగుతున్నారు, సార్ ఫ్రెష్ క్యాట్లాగ్స్ కూడా వెబ్సైట్లో పెట్టండి అని చెప్తున్నారు. నేను వెబ్సైట్లో కూడా ఇక్కడ నుండి పెడతానండి. నేనైతే ఇంక ఊరుకోదలుచుకోలేదు, ఎందుకంటే చాలామంది అడిగారు ఫ్రెష్ క్యాట్లాగ్స్ కూడా పెట్టండి సార్ అనని. ఏం లేదండి, ఇదే చీర రెండు వందల్లోనూ ఉంటుంది, ఆరు వందల్లోనూ ఉంటుంది, రెండు వేలల్లోనూ ఉంటుంది. వీళ్ళ దగ్గర రేట్ ఎక్కువ అని అనుకోకూడదనే ఉద్దేశంతోనే నేనైతే కొన్ని కాస్ట్లీ ఐటమ్స్ నేను యూట్యూబ్లో చేయట్లేదు. మన దగ్గర ఫైవ్ థౌజండ్ రేంజ్ వరకు చాలా కలెక్షన్ ఉంది. అవన్నీ కూడా ఇంక నుంచి వెబ్సైట్లో చేస్తున్నాను. వీడియోలో లాస్ట్ నేను శ్రావణ మాసంలో వాట్సాప్లో ఒక జస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టాను, వెయిట్లెస్ పట్టు మూడు వేల ఐదు వందల రూపాయలని పెట్టానండి. సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది. మూడు వేల ఐదు వందలు బెనారస్ వెయిట్లెస్ పట్టు. ఆ కలెక్షన్ మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తుంది. నేను వీడియో యూట్యూబ్ కూడా చేస్తాను. అది యూట్యూబ్ షార్ట్స్ పెట్టాను, యూట్యూబ్ వీడియో కూడా చేస్తాను. చూసారు కదా, ఫ్రెష్ క్యాటలాగ్స్ ఈ విధంగా మన దగ్గర బోలెడు ఉంటాయి, చాలా ఉంటాయి. సిడి ఎయిటీన్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందండి. చాలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. చూడండి ఎలా ఉందో. ఓపెన్ చేస్తే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఇది laxmipati బ్రాండెడ్ శారీస్ ఐదు వందల రూపాయలు. సిడి నైన్టీన్ ఇదే ప్రొడక్ట్ కోడ్తో మనకు ఉంటుందండి వెబ్సైట్లో, ఇదే ప్రొడక్ట్ కోడ్తో ఉంటుంది. ప్యాటర్న్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ప్యాటర్న్, క్వాలిటీ, అన్నిటికంటే ప్రైస్ ఐదు వందల రూపాయలు మేడం. ఐదు వందల రూపాయలు మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల మనకి ఈ రేట్ అయితే వస్తుంది. సూపర్గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్నీ కూడా. టిష్యూ బ్లౌజ్ చెప్పాను కదా, అన్ని రకాల బ్రాండ్లు ఫ్రెష్ క్యాటలాగ్స్ కూడా మన దాంట్లో ఉంటాయి. ఇక ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టేశాం కాబట్టి కలెక్షన్ నేను అప్లోడ్ చేయాలి. ఇంకొక టూ are three డేస్లో మీకు pure items, tissue, Banaras fancy అన్నీ కూడా కాస్ట్లీ కూడా పెట్టేస్తాను. చూడండి ఏంటంటే మరి రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు శారీస్ చెయ్యట్లేదు అని అనుకుంటున్నారా? అవి అయితే మన దగ్గర కలెక్షన్ అయితే ఉంది మేడం, కానీ నేనైతే వీడియో చేయట్లేదు. రీసెలర్స్కి ఎటు తెలుసు కదా, వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర బిట్స్ కలెక్షన్ రెండు మీటర్లు, మూడు మీటర్లు, నాలుగు మీటర్లు కేజీ సేల్ పెడుతున్నానండి. బంపర్ ఆఫరు నేను ఒక టూ డేస్లో రిలీజ్ చేస్తాను దాని అప్డేటు. మామూలు ఆఫర్ కాదు మేడం, చాలా బాగుంటుంది. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము. ఇంకా అదంతా కూడా మనం క్లియరెన్స్ సేల్లో ఇవ్వటం వల్ల అంత మంచి ఆఫర్ వస్తుంది. ఇదిగోండి సాటిన్ బార్డరు సిడి ట్వంటీ ఐదు వందల రూపాయలు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇదిగోండి logo, Lakshmipati logo. C D twenty one light green colour అండి. చూడండి అసలు శారీస్ ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి. బ్లౌజ్ ఐదు వందల రూపాయల రేంజ్ సంబంధించిన శారీస్, క్రేప్ ఫ్యాబ్రిక్ మేడం. హార్జెంటికల్ మనకి షిబోరి ప్యాటర్న్ ఇచ్చాడు, క్రేప్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఉంది. దీని బ్లౌజ్ టిష్యూ మీద ప్రింట్. ఇక నేను వీడియోలు చేస్తాలేండి, మొన్న ఒక్క పది రోజులు అయితే కొద్దిగా చేయలేకపోయాను, చేస్తాను. ఇదిగోండి C D twenty three C D twenty three madam. Daily updates కావాల్సిన వాళ్ళు నేను యూట్యూబ్లో వీడియో చేయకపోయినా వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ పెడుతున్నాను కదా, మీరు కూడా వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ కావాలంటే హాయ్ అని పెట్టి సేవ్ చేసుకోండి. మేము సేవ్ చేసుకుంటాం, మీరు సేవ్ చేసుకోండి. వాట్సాప్ స్టేటస్లో మీకు వచ్చేస్తుంది. కమ్యూనిటీ ఛానల్ ఉంది, వాట్సాప్ ఛానల్ ఉంది, కమ్యూనిటీ లింక్ ద్వారా కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. సో మీరు కావాలన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. కాకపోతే అవి పర్సనల్గా వస్తే మీకు మీ మెమరీ వేస్ట్ అయిపోయింది అనే ఉద్దేశంతోనే సేవ్ చేసుకోండి, ఫాలో అవ్వండి అని చెప్తున్నాను.
ఛానల్ ఫాలో అవ్వండి మేడం. ఛానల్ మీకు పర్సనల్గా రాదుగా, మన వాట్సాప్ ఛానల్ చూడండి. సిడి ట్వంటీ ఫోర్ ప్రతి ఒక్కసారి చూసారుగా, నేను చెప్పడం కాదు, చాలా బాగున్నాయి. సిడి ట్వంటీ ఫైవ్ ఇది చాలా బాగున్నాయండి. ప్యాటర్న్స్ ఎక్కువ జామెట్రికల్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇది బ్రాసో అండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. మనకి ప్యాచ్ బార్డర్ చాలా గ్రాండ్గా ఇస్తాడు ఒరిజినల్ క్యాటలాగ్లో అయితే. ఇదేంటంటే మిస్టేక్ గ్రేడ్ కాబట్టి ఏదో మనకి ఒక లేస్ బార్డర్ లాంటిది అటాచ్ చేశాడు, కానీ చాలా బాగుంటుంది. ఇది ఈ విధంగా బ్రాసో, ఇదంతా బ్రాసో అండి, వెయిట్లెస్. ఇది మన శారీ పర్పసే కాకుండా ఫ్రాక్ పర్పస్ ఏదైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. ఐదు వందల రూపాయలు. C D twenty eight, C D twenty eight ఇదిగోండి. ఇక్కడ ఆడే అతికిచ్చాడు, ఏంటో ఈ స్టిక్కర్ లాగా అతికిచ్చాడు అంటే ఇదిగోండి చిన్న హోల్ ఉంది, ఇంకెక్కడైనా ఉందా అని చూసేద్దామండి. మ్యాక్సిమం రావట్లేదు, వచ్చినా నేను చేయగలిగేది ఏమీ లేదండి. laxmipati శారీస్ పద్దెనిమిది వందల రూపాయల శారీ మనకి పదిహేను ఐదు వందలకు వస్తుంది. ఏదైనా డిఫెక్ట్ ఉంటే మనం దానికి సిద్ధపడే తీసుకుంటున్నాం అనుకోవాలండి, ఎందుకంటే మరి అంత రేట్ వేరియేషన్ వస్తుంది కదా. మంచి ఫ్యాబ్రిక్తో చూడండి ఈ విధంగా వస్తుంది. C D twenty six, C D twenty six ఇదిగోండి, super pattern, yellow colour combination. దీనికి సంబంధించిన blouse yellow colour self colour మ్యాచింగ్తోనే ఇచ్చాడు మేడం. సిడి ట్వంటీ నైన్ చూసారు కదా మేడం. ఈ వీడియోలో నేను ముప్పై శారీస్ అయితే రిలీజ్ చేశాను. పొద్దున వీడియోలో ఒక ముప్పై శారీస్ రిలీజ్ చేశాను. అన్నీ కలిపి వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేశాను. మీరు వెబ్సైట్లో అన్నీ అప్లోడ్ చేశా. ఇది ఎంత బాగుందో చూడండి. లహరీ కాంబినేషను మల్టిపుల్ కలర్ కాంబినేషన్ తీసుకోవటం వల్ల చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కనుక మనం స్టైల్ ఏదైనా ఫ్రాక్ కనుక కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. నేను చెప్పానని కదండి, laxmipati శారీస్ వాళ్ళవి ఫ్రాక్స్ కలెక్షన్ ఉంటుంది, twelve hundred starting range. Same ఇదే ఫ్యాబ్రిక్ వాడి క్యాటలాగ్స్ ఉంటాయి, ట్వెల్వ్ హండ్రెడ్ స్టార్టింగ్ రేంజ్ అండి. ఇది బ్లౌజు. సో ఈ శారీస్ అన్నీ కూడా మనం శారీస్ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాకు, స్ట్రైట్ కట్టు, చిన్నపిల్లల ఫ్రాక్స్ కనుక కస్టమైజ్ చేయించుకుంటే ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ కాబట్టి చెప్తున్నాను మేడం. ఇంట్లో కుట్టుకునే వాళ్ళైతే ఇంకా హ్యాపీ, ఎందుకంటే మనకి టైలరింగ్ ఛార్జ్ కూడా ఉండదు. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా బాగుంది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Address Sri Panchamukhi Saree Centre, Mogalrajapuram, P V P Mall Road, near Jammi Chettu, R R Darbar restaurant దగ్గర, vijaywada. ఎటువంటి సందేహం ఉన్నా వాట్సాప్ చాటింగ్ మాత్రమే చేయండి, కాల్స్ మాత్రం చేయొద్దు. ఈ కలెక్షన్ అంతా కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. వెబ్సైట్లో mistake sarees collection Lakshmipati branded sarees అనేటటువంటి కేటలాగ్ లో ఉంటుంది. రెండు సారీస్ తర్వాత మూడో సారీ నుండి మీరు ఎన్నైనా పర్చేసింగ్ చేయండి, ఫ్రీ షిప్పింగ్. సారీస్ ఎబో అంతా కూడా నేను ట్రాన్స్పోర్ట్ సర్వీసే చేస్తాను. రీసెలర్స్ కి చక్కగా విత్ ఇన్ వన్ డేలోనే వచ్చేస్తుంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.